రాజు గారు రాజు గారు ఒకటి అంటే ఈ ఇష్యూ టోటల్ ఇష్యూలో మగవాళ్ళు కూడా బాధితులే, కానీ మగవాళ్ళే ఎలిగేషన్ చేయబడుతున్నారు.
రాజ్
అంటే మీరు సెలబ్రిటీ కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది, చాలా మంది మగవాళ్ళకి ఈ
యా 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 కానీ కానీ అం- అందులో కూడా కరెక్షన్ ఉందండి. ఆ, అందరి గురించి అనట్లేదు, కొంతమంది కొంతమంది మాత్రమే తప్పుడు కేసులు పెట్టే వాళ్ళు ఉంటారు తప్ప అందరూ అనట్లేదు. ఇప్పుడు ఈ మనకి ఈ ఆ, ఈ ఉన్న సెక్షన్లు ఇవన్నీ కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు ఉన్నారు తప్ప అది నిజంగా ఉపయోగపడుతుందని చెప్పి పెట్టారు.
ఓకే
అవి నిజంగా ఆడవాళ్ళకి ఉపయోగపడుతుందనే పెట్టారు.
ఓకే
అండ్ ఆల్సో మనకు కూడా తెలుసు కదా, we know అంటే ఎంత క్రైమ్ రేట్ ఎంత ఉంది, ఏంటని జరుగుతుంది మనందరికీ తెలుసు, ఖచ్చితంగా జరుగుతున్నాయి. సో అది ఖచ్చితంగా తప్పు అని అనట్లే, కానీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అంటే ఒకటే, అంటే ఈ ట్రైలర్ చూసినప్పుడు అండి, ఈ షో రీల్ చూసిన తర్వాత మీ మాల్వి మధ్య చాలా మంచి ఇంటెన్స్ ఉంది రిలేషన్ లా కనిపించింది. సో దాన్నే బేస్ చేసుకుని ఎలిగేషన్ చేశారా అనిపిస్తుంది బయట.
మీరు ఆ, ఆ, ఆగస్ట్ రెండు థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
అక్కడ అక్కడ రా
సో
రాజ్ రాజ్ ఎక్కడ ఇప్పుడు?
కాదు కాదు, వన్ మినిట్ వన్ మినిట్ నాన్న.
ఆగ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అరే రాజ్, ఏంటి పెళ్లి బట్టలు వచ్చినట్టున్నారు
ఏమండి, లాస్ట్ మూడు ఫంక్షన్లకి ఇదే డ్రెస్ వేసుకొచ్చాను, అప్పుడు అడగలేదు.
హీరో హీరోయిన్ ఇద్దరు
ఇప్పుడు? ఇప్పుడు సందర్భం ఇది.
కాదు కాదు
లాస్ట్ మూడు ఫంక్షన్లకి ఇవే బట్టలు వేసుకొని వచ్చాను నేను.
అంటే ఇప్పుడు షోరీలు చూసాం కాబట్టి.
Raj Raj Tarun technical point technical point ఇప్పుడు ఈ సినిమాలో నువ్వు లాస్ట్ వరకు కూడా హీరోయిన్ తరఫున నిలబడి ఒక హీరోయిజాన్ని ఎగ్జిబిట్ చేసిన ఒక క్యారెక్టర్ని పెర్ఫామ్ చేసే, నార్మల్గా హీరో అంటే అదే కదా, కరేజియస్గా నిలబడి నువ్వు ఎందుకు why you could not perform that courage in front of the media and became objective of total criticism?
ఓరే.
Why you have afforded it? ఎందుకు అసలు అది ఎందుకు కోరుకున్న వాళ్ళగా?
ఏమండి, ఆ కరేజ్ అని కాదు, I want to face all you people because నాకు మీరు ఇవాళో నిన్నో కాదు కదా, పదేళ్ల నుంచి పరిచయం నాకు. I want to face all you people, అందుకే ఇవాళ వచ్చేసాను. ఈ నిన్నటిదాకా కూడా నేను అదే బాధలోని అదే బాధపడుతుండే నాకు నేనే చెప్పుకున్నా, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు భయపడతాం వీళ్ళకి వాళ్ళకి అని చెప్పి.
Okay, let stop that let stop that let us come to the film.
అందుకే ఇవాళ వచ్చాను నేను.
ఇప్పుడు నార్మల్గా నువ్వు రెండు వేల పదమూడులో హీరో అయిన తర్వాత ఆ, చేసిన సినిమాల కన్నా కూడా ఎక్కువ స్క్రిప్ట్లు వినుంటావు, వాటిలోంచి ఫిల్టర్ చేసుకుని సినిమాలు చేసావు నువ్వేది చేసినప్పటికీ కూడా.
యా, thank you.
And you have given lot of respect to the script నాకు తెలిసినంత వరకు నీ గురించి. ఈ సినిమాని నువ్వు ఇమీడియట్గా వెంటనే ఒప్పుకోవడానికి what is the reason? What has really excited you?
మూడు కారణాలండి. ఒకటి, నాకు కథ విపరీతంగా నచ్చిందండి.
In what way?
అంటే entertainment చాలా ఉంది, మంచి మెసేజ్ ఉంది, మంచి ఎమోషన్ ఉంది సినిమాలోని, చాలా బలమైన కథ. కథ చాలా నచ్చింది, ఫస్ట్ రీజన్. సెకండ్ రీజన్ ఏంటంటే, ఎంత మంచి కథ రవికుమార్ చౌదరి గారు డైరెక్ట్ చేస్తున్నారు అంటే ఆయన ఖచ్చితంగా అద్భుతంగా హ్యాండిల్ చేస్తారు అని తెలుసు. ఆయన ముందు చేసిన సినిమాలు కూడా చూసాం మనం, ఆయన ఖచ్చితంగా చాలా బాగా హ్యాండిల్ చేస్తారని తెలుసు.
ఓకే.
రెండో కారణం. మూడో కారణం శివకుమార్ గారు. ఈయన చాలా మంచి ప్రొడ్యూసరు. ఈయన గురించి ఇండస్ట్రీలో చాలా మంది దగ్గర చాలా విన్నాను, నేను చాలా మంచి ప్రొడ్యూసర్ అని చాలామంది చెప్పారు నాకు. సో ఈ మూడు కలిసినప్పుడు ఇంక నాకు ఇంకేం ఇంకేమై ఉంటుంది.
Okay
so ఇమీడియట్గా వెంటనే యా
రాజ్ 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 ఈ సినిమాకి ట్రయాంగిల్ ఇప్పుడు మీకు ఏదైతే వినిపిస్తుందో కాంట్రవర్సీ, ఆ కాంట్రవర్సీ మీద ఉన్న ఇంట్రెస్ట్ తిరగబడరా స్వామి మీద ఉంటుందా ఆడియన్స్కి?
ప్లీజ్.
ఏమో అండి, కనీసం ఇప్పుడైనా ఎంతమంది వచ్చారు సంతోషం.
నాకు తెలిసి త్రిబుల్ ఆర్ ప్రెస్ మీట్ కూడా ఇన్ని కెమెరాలు రాలేదు.
అదే కదా.
శివ శివకుమార్ గారు, మల్కాపురం శివకుమార్ గారు, శివకుమార్ గారు ఒక్క నిమిషం సార్.
శివకుమార్ గారు, శివకుమార్ శివకుమార్ గారు మీకు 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 డైరెక్టర్
ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడు మీరు సెకండ్ డేట్ వేశారు, బట్ దీనికి వన్ వన్ వీక్ బ్యాక్కే ఆల్రెడీ ఒక సినిమా రిలీజ్ అయింది హీరో గారిది. సో మరి అది బిజినెస్ని ఏమైనా ఎఫెక్ట్ చేస్తా అనుకున్నారా, లేకపోతే అంటే అది మీ పరస్పరం మాట్లాడుకుని ఓకే అన్నారా, లేదంటే ఎవరి దారి వాళ్ళది అన్నట్టు చూసుకున్నారా?
లేదంటే ఆ సినిమాకి ఈ సినిమాకి ఎలాంటి పరిస్థితి ఎలాంటి ఇది లేదు. అంటే ఆ సినిమా ఆ సినిమానే, ఈ సినిమా ఈ సినిమా. ఎందుకంటే ఈ సినిమా టోటల్గా మేము ఎప్పుడో జూన్ సెవెంత్కి వేద్దాం అనుకున్నాం. అప్పుడు పురుషోత్తం సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ గారు ఏంటంటే మేము జూన్ సెవెంత్కి వస్తామంటే నేను జూలైలో వస్తానని చెప్పడం జరిగింది. జూలై నైన్టీన్త్కి అనుకున్నాం ఫస్ట్ ఈ మంత్లో, బట్ నైన్టీన్త్ అయితే ఈ ఆల్రెడీ కల్కి పెద్ద సినిమాలన్నీ కూడా చూసేశారు కాబట్టి ఆడియన్స్ ఫస్ట్ వీక్లో వస్తే బాగుంటుందని చెప్పేసి ఆగస్ట్ సెకండ్కి అప్పుడే one month back date announce చేయడం జరిగింది.
శివకుమార్ గారు
సార్
రఘుబాబు గారు,
శివకుమార్ గారు
సార్
డైరెక్టర్ గారిది చాలా గ్యాప్ ఉంది సినిమా తర్వాత. ఖాళీగా ఉన్న డైరెక్టర్ గారిని తీసుకొచ్చి మీరు సినిమా తీయడానికి కారణం ఏంటి? అంతగా మిమ్మల్ని ఏం ఇంప్రెస్ చేశారు ఆయన?
అంటే ఒక్కటండి, అది నేను చెప్తాను. ఓకే ఓకే రవి, ఇప్పుడు రవికుమార్ చౌదరి గారు, నేను అంటే నా వ్యక్తిగతంగా నేను చెప్పాలంటే ఫస్ట్ ఎప్పుడైనా నేను కంటెంట్నే లైక్ చేస్తానండి. కంటెంట్ను యాక్సెప్ట్ చేసిన తర్వాతనే నేను ఆ కంటెంట్కి ఎవరైతే బాగుంటుంది డైరెక్టర్సు, ఎవరైతే బాగుంటుందో ఆర్టిస్టులు అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. నాకు రవికుమార్ చౌదరి గారు కథ చెప్పగానే ఈ కథ బాగా నచ్చింది. ఆ రోజు మేము చేసే సమయంలో మేము చేస్తున్నటువంటి సినిమాలో ఇది థర్డ్ ఫిలిం, బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఆ రెండు ఫిలిమ్స్ వెనక వెళ్ళిపోయినాయి, ఇది ఫస్ట్ ముందుకు రావడం జరిగింది. కాబట్టి వారు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా వారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, is the proved director కాబట్టి కథ చెప్పగానే ఫస్ట్ సెలెక్షన్ ఏంటంటే raj tarun అయితే బాగుంటుందని చెప్పేసి ఆ రోజే చెప్పడం జరిగింది.
రఘుబాబు గారు, రఘుబాబు గారు,
రవికుమార్
మీకు డైరెక్టర్ గారికి ఏమన్నా సెట్లో గొడవలు అయినాయా?
రఘుబాబు గారు,
మీకు డైరెక్టర్ గారికి ఏమన్నా సెట్లో, ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి?
అంత ఎఫర్ట్ నాకు లేదండి, ఎందుకంటే కొట్లాడేంత ఓపిక లేదు, కొట్లాడేంత ఎఫర్ట్ కూడా లేదు.
డైరెక్టర్ గారు డైరెక్టర్ గారికి మీకే రవి
కాదు కాదు, రాత్రి నైన్ తర్వాత ఆయన ఫోన్లు ఎత్తరు ఈయన. సో ఎప్పుడు గొడవలు అవ్వాల.
ఓకే ఓకే ఓకే
రఘుబాబు గారు,
డై డైరెక్ట్
ఒక విషయం నేను చెప్తాను, సారీ
రఘుబాబు రఘుబాబు గారు ఒక్క నిమిషం.
చెప్ చెప్పండి చెప్పండి.
టు ఇంటరప్షన్. నా ఫోన్లో కొన్ని నెంబర్స్ ఏంటంటే రాత్రిపూట, ఎందుకంటే నేను సూర్య వర్సెస్ సూర్య సినిమా చేసిన కదా, నేను కొన్ని నేర్చుకునే ఏంటంటే రాత్రిపూట కొన్ని ఫోన్లు నాకు రే చీకటి ఉంటుంది కాబట్టి ఆ నంబర్లు కనబడాయండి, అందులో కొన్ని ఉండొచ్చు, చెప్పలేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.